శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం లింగభేదములు వివరములు. లింగాలు రెండు రకాలు. అవి ఒకటి స్థావరలింగాలు, పర్వతాలు, వృక్షములు ఇత్యాదులు. రెండవ రకం జంగమలింగాలు, క్రిమికీటకాదులు స్థావరాల్ని సేవించడం, జంగమాల్ని సంతుష్టిపరచడం అనేది ఆయా కామ్యసిద్ధికి ఆచరించే శివారాధన. కానీ యథార్థానికి పీఠం అమ్మవారు అంటే పానవట్టం, లింగం శివుడు అని మనం తెలుసుకోవాలి. స్వయంభూలింగం కానీ దేవ, ఋషి, మానవ ప్రతిష్టాతిలైన లింగాలలో ఏదో ఒక దానిని కానీ నిత్యం సేవించాలి. కనీసం చరలింగాన్నైనా ప్రతిరోజు షోడశోపచారాలతో సేవించాలి. అలా పూజించలేని వారు ఆ పూజావసర ద్రవ్యాలు సమర్పించి ప్రదక్షిణ నమస్కారాలు చేసినా చాలు. వాళ్ళు క్రమక్రమంగా శివపదం చేరతారు. ప్రతిరోజు గుడికి వెళ్ళి శివదర్శనం చేసేవాళ్ళు తప్పక శ్రేయస్సు పొందుతారు. ఇది సత్యం. చరలింగాన్ని మట్టితో కానీ, బెల్లంతో కానీ, వెన్నతో కానీ, పిండి మొదలైన వాటితో కానీ చేయవచ్చును. దానిని ఎడమ చేతి బ్రొటని వేలు మూలంలో ఉంచి పూజించినా కూడా తప్పులేదు. ఏదో విధంగా మంత్రబద్ధంగా శివార్చన చేయడమే పుణ్యం. అది కుదరని వాళ్ళు శివలింగాన్ని దానం చేయవచ్చు. అలా కూడా చేయలేని వాళ్ళు ఆ లింగానికి అయ్యే ఖర్చును ధన రూపంలో కానీ మరే ఇతర మారక ద్రవ్య రూపంలో కానీ ఇవ్వవచ్చును. కానీ పుచ్చుకునే వాళ్ళ అంగీకారం మీద మాత్రమే ఇవ్వాలి. రోజుకి పదివేల సార్లు ప్రణవం జపించాలి. ఉదయ, సాయంత్రం సంధ్యలోనైనా కనీసం ఒక్కొక్కసారి వెయ్యి పర్యాయాలు జపించాలి. ప్రణవ జపంలో ఓంకారం మకారాంతంగా ఉచ్చరింపబడాలి. గబగబా జపిస్తూ ఓం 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 అని పలకకూడదు. ఓం అని అంటేనే మనశ్శుద్ధి కలుగుతుంది. శివధ్యాన సమయంలో అంటే సమాధిగ్రస్తుడైనప్పుడు మానసికంగా జపించాలి. అంటే మనసులోనే అనుకోవాలి. కనీసం పెదవులు కూడా కదలకూడదు. ఇతర వేళలో అన్నిటా ఉపాంశువుగా జపించాలి. అంటే ఇతరులకి వినబడకుండా అన్నమాట.
ఇక ప్రణవంతో కూడిన శివ పంచాక్షరి రోజుకి పదివేల సార్లు జపించినా మంచిదే. బ్రాహ్మణులైతే ప్రణవం ఆద్యంలో కలిగిన పంచాక్షరిని జపించాలి. ఇతరులు ప్రణవం అంత్యంలో ఉండేలా జపించాలి. ఎవరు జపించినా సత్పురుషుల నుంచి మాత్రమే ఉపదేశం పొందాలి. కుంభస్నానం, మంత్రదీక్ష, మాతృకాన్యాసం ఇవన్నీ మంత్రోపదేశానికి, పరిగ్రహణానికి ప్రధాన కర్మలని మర్చిపోకూడదు. పంచాక్షరి బ్రాహ్మణ క్షత్రియులకు నమః అనే పదంతో ఆరంభం అవుతుంది. ఇతరులకు నమః చివరి చేర్చి జపించాలని శాస్త్రం. ఐదు కోట్ల పంచాక్షరి జపం వలన సదాశివ సమానుడు అవుతాడు. నాలుగు కోట్లు జపిస్తే మహేశ్వరుడు అవుతాడు. మూడు కోట్లు జపం చేత రుద్రతుల్యుడు అవుతాడు. రెండు కోట్లు ధ్యానించడం చేత విష్ణు అంతటి వాడు అవుతాడు. కోటి జపించడం చేత బ్రాహ్మణుడు అవుతాడు. మనిషి నిత్యం గాయత్రీ మంత్రం వెయ్యి సార్లు జపిస్తే శివుడు సంతుష్టుడయ్యి కైలాసపదం ఇస్తాడు. శివానుగ్రహం కోరేవాళ్ళు శివక్షేత్రాలలో నివసించాలి. శివాలయ సమీపాలలో ఫల పుష్పభరితాలైన వృక్షాలను పెంచాలి. ఆలయం శుభ్రంగా ఉంచాలి. శివోత్సవాలలో చేయూతనివ్వాలి. ఆ జన్మాంత శివక్షేత్రవాసులకు పశుపక్షి గుల్మలతాలకు సైతం భుక్తిముక్తులు లభిస్తాయి. మరొక్క విషయం, ప్రాత, మధ్యాహ్న, సాయం సంధ్యలలో కన్నా నిషేధ కాలంలో చేసిన శివారాధనే అత్యంత ఫలప్రదం అని గుర్తుంచుకోవాలి అని అంటూ సూతుడు చెప్పినదంతా విని శివక్షేత్రాల గురించి వివరించమన్నారు మునులు. సూత మహాముని చెప్పసాగాడు. శివాయ నమః.